సంగేం మండల గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజలకు త్రాగునీరు, పారిశుద్ధ్యం పనులను సకాలంలో అందిస్తూ గ్రామ పాలన సక్రమంగా నిర్వహిస్తున్నామని వరంగల్ జిల్లా సంగేం గ్రామ కార్యదర్శి టి రవీందర్ తెలిపారు. వారు మాట్లాడుతూ ట్రాక్టర్ ద్వారా గ్రామంలో ఎప్పటికప్పుడు చెత్త సేకరణ చేసి డంపింగ్ యార్డుకు తరలిస్తున్నామని, ఈ వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా మిషన్ భగీరథ ద్వారా అన్ని వార్డులకు త్రాగునీరును అందిస్తున్నామని అన్నారు.
METRO UDAYAM టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గ్రామం సంగెం గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న నా పేరు టి రవీందర్. నేను పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గ్రామంలో ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు ప్రతిరోజు ప్రతి గల్లీకి చెత్తబండి ద్వారా డోర్ టు డోర్ కలెక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్న రోడ్లు అన్నీ పారిశుద్ధ్య కాలువలు కావచ్చు, లేకపోతే రోడ్లు కావచ్చు, క్లీన్ చేస్తున్నాము. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించినవి కూడా క్లోరినేషన్ చేస్తూ ప్రతి వాడకు నీరు అందేలా ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుంది. మరియు గ్రామంలో ఉన్న ఎటువంటి సమస్యనైనా మేము ముందుండి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని, సమ్మర్ సీజన్లో రాబోయే సీజన్లో కూడా ముందస్తుగా మంచినీటి పైన మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రణాళిక తయారు చేసుకొని ప్రణాళిక ప్రకారంగా త్రాగునీరు అందించుటకు ప్రజలకు మేము ముందుకెళ్తామని మనవి చేస్తున్నాము.